హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ వారాహి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వ్యూవర్స్ గురించి కూడా నేను కోరాను. ఈరోజు వారాహి నవరాత్రులలో ఆఖరి రోజు లేడీస్ అందరి చేత సామూహిక వారాహి మాత పూజ జరిపిస్తున్నారు పంతులు గారు. దానికి అందరూ కూడా ఎల్లో డ్రెస్ వేసుకోరావాలి అని చెప్పారు. ఇంకా సాయంత్రం 6:30కి పూజ స్టార్ట్ అవుతుంది. మేము సిడ్నీ నుంచి వచ్చేటప్పటికే మామిడికాయలు చిన్న చిన్న పిందెలు వేసున్నాయి. కొన్నేమో చిన్న చిన్న సైజు ఉన్నవి. మేము వచ్చిన తర్వాత ఈ 10 డేస్కి కొంచెం పెరిగాయి. ఈ మామిడికాయలు అయితే సైజు పెరగడం అయితే చాలా టైం తీసుకునేలాగా ఉంది. ఇంకా ఇలాంటి పెద్ద కాయలు ఒక 10-15 ఉన్నాయి. చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి. మొత్తానికి ఒక 25-30 కాయల పైనే ఉన్నాయి. పిందెలు అయితే చాలా ఉన్నాయి. ఆ పిందెలు గాలికి ఎన్ని రాలిపోతాయో ఎన్ని ఉంటాయో తెలియదు. మాది ఈ చెట్టు పక్కన ఉండే చెట్టు బంగినపల్లి మామిడి పండ్లు. అది ఆ సీజన్లో అది కాస్తుంది. అది అయిపోగానే ఈ చెట్టు కాయలు కాస్తుంది. మాకు ఇంచుమించు ఇయర్లో ఒక 8 మంత్స్ మామిడికాయలకి దిగులు లేకుండా ఉంటుంది, పచ్చి మామిడికాయలకి. ఇంకా నేను ఆ మామిడికాయలన్నీ ఒకసారి చూసేసుకొని వచ్చి ఇల్లంతా సర్దేశాను. ఇల్లంతా సర్దుకున్నాను నీట్గా. ఇల్లంతా చిమ్మేసేసుకున్నాను. ఈవినింగ్ మేడ్ రాదు. మా లంచ్ అయిపోయిన తర్వాత మిగిలిన కూరలన్నీ తీసి బాక్సుల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. గిన్నెలన్నీ టబ్లో వేసేస్తాను. నాకు సింక్ నిండా గిన్నెలు పెట్టుకోవడం అస్సలకి ఇష్టం ఉండదు. ఇంకా నేను వీడియోస్ అన్నీ చేసుకునేది ఈ బెడ్రూమ్లో. నేను ఇక్కడే పడుకుంటాను, ఇక్కడే కూర్చొని వీడియోస్ చేసుకుంటాను. ఇది కింద బెడ్రూము, అది కూడా నీట్గా సర్దేశాను. ఆ రూమ్ కూడా డస్టింగ్ చేసేసి చిమ్మేసుకున్నాను ఈవినింగు. ఇంకా నాకు ఇల్లు నీట్గా సర్ది పెట్టుకుందే నేను బయటికి కూడా అడుగు పెట్టలేను. ఎక్కడ అక్కడ పడేసి, గిన్నెలు సింకులో పడేసి, కిచెన్ ప్లాట్ఫామ్ అంతా చెత్త చెత్తగా ఉంచేసుకొని బయట పోవడం అంటే నాకు అస్సలకి నచ్చదు. కిచెన్ కూడా నీట్గా ఆర్గనైజ్డ్గా పెట్టేసుకుంటాను. సాయంకాల సమయములో సంధ్యాదీప రాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్లకు గజ్జెలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. ఇంకా స్నానం చేసేసి దీపాలు వెలిగించేసాను. ఇవి ఈ రెండు దీపాలు గుమ్మం ముందు పెడదామని చెప్పేసి గుమ్మం ముందు పెట్టేశాను. దేవుని దగ్గర కూడా రెండు దీపాలు వెలిగించేసి కొంచెం పటికి బెల్లం నైవేద్యంగా పెట్టేసి హారతి ఇచ్చేసాను. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశాను. కానీ వర్షం అయితే జోరుగా పడుతూనే ఉంది. ఇంకా కారులో వెళ్ళిపోతాం కదా ఎలాగో అని చెప్పేసి గబగబా ఈ పూజ అదంతా చేసేసుకొని రెడీ అయిపోయాను. గుడికి వెళ్ళేటప్పుడు ఇల్లు ఇలాగా నీట్గా పెట్టుకొని దీపాలు పెట్టి అప్పుడు వెళ్ళాలి. అదే పని మనం చెయ్యాలి. ఈవినింగ్ కూడా పొద్దున్న ఎలా అయితే శుభ్రం చేసుకుంటామో ఈవినింగ్ కూడా అలాగే శుభ్రం చేసుకోవాలి. ఈవినింగ్ శుభ్రంగానే ఉంటుంది, కానీ కిచెను అదంతా కూడా తిన్నవి, ఒక్కోసారి తిన్న డైనింగ్ టేబుల్ కూడా తుడవరు చాలామంది. కానీ డైనింగ్ టేబుల్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినా తుడవాలి, లంచ్ చేసినా తుడవాలి, డిన్నర్ చేసినా కానీ తడి బట్ట పెట్టి తుడిచేసుకోవాలి. చిన్న క్లాత్ నాప్కిన్ పెట్టేసుకొని తుడిచేసుకొని నీట్గా పెట్టేసుకోవాలి. ఇలాగా అన్నీ నీట్గా సర్దేసుకున్నానండి. ఇవన్నీ సర్దుకోవడం అంటే కూడా మాటలేం కాదు, చాలా టైం పడుతుంది. కానీ సర్దుకుందే టైం పట్టినా కానీ సర్దుకుందే బయటకైతే అస్సలకే వెళ్ళను. ఇలాగా వర్షం అయితే జోరుగా పడుతూ ఉంది. ఇంకా కారు తీసుకొచ్చి మా వారు గుమ్మం ముందు పెట్టారు. ఆ కాస్త దూరంలో నువ్వు ఎక్కేసేయి, ఈ వర్షం ఇప్పుడప్పుడే తగ్గేటట్టుగా లేదు, నీకు టైం అయిపోతుందని టెన్షను, పూజ అయిపోతుందేమో అని భయంగా ఉంటుంది నీకు, నువ్వు కారు ఎక్కేసేయని కార్ని ఇంటి ముందు తీసుకొచ్చి పెట్టేశారు. ఇంకా ఎక్కేసి ఇక్కడ మా కమ్యూనిటీలో క్లబ్ హౌస్కి వచ్చేసాను. నేను వచ్చేటప్పటికి ఇంకా అందరు వచ్చి కూర్చో ఉన్నారు, అన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేను కింద కూర్చోలేని వాళ్ళు ఇలా చైర్స్లో ముందు ఒక చైరు, కూర్చోడానికి ఒక చైరు పెట్టేసి అరేంజ్ చేసి ఇచ్చారు. దానిలో పెట్టేసుకొని నేను కూడా నా పళ్ళెం అందులో పెట్టేసి దీపాలు వెలిగించి పెట్టుకున్నాను. అలాగా రెడీ చేశాను. ఇంకా పెద్ద పంతులు గారు చెప్తూ ఉంటే మనము అన్నీ అక్కడ సెట్ చేసుకోవాలి. ఒక ఎల్లో కలర్ బ్లౌజ్ పీసు కింద వేసి దానిపైన గౌరీదేవిని పెట్టి తమలపాకులో పెట్టి బొట్టు పెట్టి పూలు పెట్టి అలాగా ఉంచమని చెప్పారు. అలాగా రెడీ చేసుకున్నాము. తర్వాత అమ్మవారిని వారాహి మాతగా స్నానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి అని చెప్పేసి అన్ని షోడశోపచార పూజనంతా చేయించారు. ఇంకా కుంకుమార్చన చేయించారు. కుంకుమార్చన ఎలాగంటే అమ్మవారికి పసుపు అంటే చాలా ఇష్టం అంట. ఆ పసుపులో కొంచెం కుంకుమ కల్పించి మిక్స్ చేయించి ఆ పసుపుతో అమ్మవారికి అర్చన చేయించారు. పంతులు గారు పూజ చేపిస్తూ ఉంటే నిజంగా అమ్మవారికే చేసినట్టు అనిపించింది. అందరూ అలా కూర్చొని అమ్మవారికి భక్తి శ్రద్ధలతో అందరూ అమ్మవారికి అర్చన చేసేసారు. ఆ చేసే విధానం చూస్తే అందరూ నా పూజ అందుకోమ్మా, నా పూజ అందుకోమ్మా అని ఒకరికొకరు పోటీలు పడి అమ్మవారిని ప్రసన్నం చేయడానికి ఆరాటపడుతున్నట్టుగా అనిపించింది. సామూహికంగా చేసే పూజలకి చాలా పవర్ ఉంటుంది. అమ్మవారు ఆ పూజని తప్పకుండా స్వీకరిస్తూ ఉంటారు. గొంతెత్తి భక్తితో పిలిస్తే ఏ అమ్మైనా పలకదా అండి? తప్పకుండా పలుకుతారు. పూజ అంతా అయిపోయిన తర్వాత పంతులు గారు అందరినీ వరుసగా రమ్మని అమ్మవారి ఫోటో ఒకటి, పసుపు కొమ్ము ఒకటి, దారం ఒకటి, రక్ష అదొకటి అందరికీ ఇచ్చి ఆశీర్వదించారు. ఇంకా మేము అది తీసుకొని ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసాము. నోచిన నోముకు ఫలము, చేసిన పూజకు వరము, ఇస్తాడమ్మా దైవము, ఆ ఇచ్చినదే మన భాగ్యము, ఆ ఇచ్చినదే మన భాగ్యము. నోచిన నోముకు ఫలము, చేసిన పూజకు వరము, ఇస్తాడమ్మా దైవము, ఆ ఇచ్చినదే మన భాగ్యము, ఆ ఇచ్చినదే మన భాగ్యము. పూజించాను, సేవించాను, పూజించాను, సేవించాను, దేవుడు కరుణించాడు, నా సేవను హర్షించాడు, పసుపు కుంకుమలు ఇచ్చాడు, బతుకొక పండుగ చేశాడు. నోచిన నోముకు ఫలము, చేసిన పూజకు వరము, ఇస్తాడమ్మా దైవము, ఆ ఇచ్చినదే మన భాగ్యము, ఆ ఇచ్చినదే మన భాగ్యము. ఇంకా ఇంటికి వచ్చేసాక బంగారం రా 4 ఫోటోలు దిగుతాము అని చెప్పి సెల్ఫీలు తీశారు. ఎప్పుడు సెల్ఫీలు తీసినా ఇదే ఫోజ్ ఉంటుంది. ఎప్పుడు సెల్ఫీలు తీసినా ఇలాగే తీస్తారు.
ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని చేయి పైన వేసి ఫొటోస్ దిగుతారు. అంకుల్ ఫోజ్ ఇదేనా అని చెప్పి మా కమ్యూనిటీలో అందరికీ తెలుసు. చాలామంది నా ఫ్రెండ్స్ అంటారు, మీరు కూడా అంకుల్ లాగా మమ్మల్ని పట్టుకోండి, అప్పుడు ఫోటో దిగండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఓకే అండి, వారాహి అమ్మవారు ఉగ్ర స్వరూపిణి. ఎలాంటి తప్పులు కూడా చేయకూడదు, పద్ధతిగా ఉండాలి. మనము భగవంతుడు ఇచ్చిన ఈ లైఫ్ని మంచి మార్గంలో నడుస్తూ సద్వినియోగం పరుచుకోవాలి. మనం భగవంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు ముందుగా మనము చేతులు జోడించి తెలిసి తెలియక చేసిన తప్పుల్ని క్షమించండి తండ్రి తల్లి అని మనము అడగాలి. ముందు మన తప్పులు అమ్మవారి పాదాల ముందు పెట్టి క్షమించమని అడగాలి. అప్పుడే మనకు ప్రాయశ్చిత్తం అనేది దొరుకుతుంది. మనము కోరిన కోరికలు అమ్మవారు నెరవేరుస్తారు. ఇంకా మళ్ళీ తిరిగి నేను ఆ తప్పులు చేయకుండా నన్ను మంచి మార్గంలో నడిపించు తల్లి అని కూడా కోరుకోవాలి. అమ్మవారు అన్నీ చూస్తూ ఉంటారు. మనకు మంచి ఎలా చేస్తారో మనం తప్పులు చేసినప్పుడు కూడా అలాంటి శిక్షలే విధిస్తూ ఉంటారు. దాన్నే కర్మఫలము అని అంటారు. ఓకే అండి, సామూహికంగా అమ్మవారికి చేసిన పూజని మీరు కూడా చూశారు. ఆ పూజా ఫలం మీకు కూడా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో. ఓకే అండి, అమ్మవారు నా వ్యూవర్స్ అందరినీ కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Always be happy.